పాండవులు స్వర్గానికి మెట్లు నిర్మించడానికి వీలుగా 6 నెలల కాలాన్ని శ్రీకృష్ణుడు కేవలం ఒక్క రాత్రిగా మార్చేశాడు. ఈ మెట్లతో పాటు ఆలయాన్ని నిర్మించే సమయంలో పాండవులు సూర్యకిరణాలను చూడకూడదని, ఒకవేళ పాండవులు సూర్యకిరణాలని చూస్తే ఆ మెట్ల నిర్మాణాన్ని వెంటనే ఆపేసి తిరిగి తమ అజ్ఞాతవాసాన్ని కొనసాగించాలని శ్రీకృష్ణుడు షరతులను విధించాడు. ఇక ఈ షరతులకి అంగీకరించిన పాండవులు మొదట ఆలయ నిర్మాణాన్ని మొదలు పెడతారు. ఈ నేపథ్యంలో పాండవులు తమ పనులన్నింటినీ చీకట్లోనే చేస్తుంటారు. ఇక దేవాలయ నిర్మాణం పూర్తయి మెట్ల నిర్మాణం కూడా చివరి దశకు చేరుకుంటున్న సమయంలో ఎంతకీ తెల్లారడం లేదేంటని ఓ మహిళ ఆకాశ దీపాన్ని వెలిగించింది. ఆ దీపాన్ని దూరం నుండి చూసిన పాండవులు దీపం నుండి వస్తున్న వెలుగును సూర్యకిరణాలుగా భావించి వారు చేస్తున్న పనిని వదిలిపెట్టి తిరిగి వనవాసానికి వెళ్ళిపోయారు. అందువల్లనే మెట్ల యొక్క నిర్మాణం పూర్తి కాలేదని అంటుంటారు. మరి ఈ దేవాలయం ఎక్కడుందంటే హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా జిల్లాలో పాండవులు నిర్మించిన ఈ దేవాలయం ఉంది. ఈ ఆలయంలో పాండవులు ప్రతిష్ఠించిన శివలింగంతో పాటు ఆ మెట్లను కూడా మనం చూడవచ్చు. దీన్ని బాతూకి లడి అని స్థానికంగా పిలుస్తారు. ప్రస్తుతం ఈ దేవాలయం మహారాణా ప్రతాప్ సాగర్ డ్యాంలో జల సమాధిలో ఉంది. సుమారుగా సంవత్సరంలోని 8 నెలల పాటు నీటిలో మునిగిపోయి ఉంటే మిగతా 4 నెలలు మాత్రమే భూమిపైకి తేలి కనిపిస్తూ ఉంటుంది. అసలు ఈ దేవాలయానికి బాతూకి లడి అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ద్వాపర యుగం నాటి మహాభారతంలో బాతు అనే రాళ్లతో నిర్మించిన ఆలయం కాబట్టి ఈ శివాలయానికి బాతూకి లడి అనే పేరు రావడం జరిగింది. ఇక్కడ మొత్తంగా 6 ఆలయాలుంటాయి. ఇందులో విష్ణువుతో పాటు అనేక దేవతా విగ్రహాలుంటే ప్రధాన ఆలయంలో పరమశివుడి లింగం ఉంటుంది. ఇక్కడున్న మరో అద్భుతం ఏమిటంటే సూర్యుడు అస్తమించేటప్పుడు సూర్యుని చివరి కిరణాలు శివుని పాదాలను తాకుతాయంట. శివపాదాలను స్పృశించకుండా సూర్యుడు అస్తమించడం జరగదు. అంత అద్భుతంగా ఆలయ నిర్మాణం జరిగింది. ఇక భూమిపై ఈ ఆలయం ఉన్న 4 నెలల పాటు ఈ విధంగానే జరుగుతుంది.